మనకి కాల్షియం లోపం వచ్చింది అంటే అది విటమిన్ డి లోపం అండి. ముఖ్యంగా విటమిన్ డి కనుక మన బాడీలో సరిపడి ఉంటే కాల్షియం లోపం రాదు. విటమిన్ డి మన శరీరంలో బాగా ఉండాలంటే అయితే ఎర్లీ మార్నింగ్ ఎండలో ఉంటే వస్తుంది, లేదా కరివేపాకులో బాగా ఉంటుంది, లేదా మన బాడీలో సరిపడి మెగ్నీషియం కనుక ఉన్నట్లయితే విటమిన్ డి అప్టేకింగ్ కెపాసిటీ బాగుంటుంది. మెగ్నీషియం మనం తీసుకునే పదార్థాల్లో ఉండాలి అంటే పెసరపప్పులో బాగా ఉంటుంది. పెసరపప్పు మీరు తీసుకున్నట్లయితే రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి మెగ్నీషియం ఉంటుంది, దానివల్ల రెండు బెనిఫిట్స్ ఏంటంటే ఒకటి విటమిన్ డి అప్టేకింగ్ బాగుంటుంది, రెండోది డయాబెటీస్ కూడా చాలామందిలో కంట్రోల్లోకి వస్తుందండి పెసరపప్పు తీసుకోవటం వల్ల, రెగ్యులర్గా తీసుకోవటం వల్ల. కాబట్టి డయాబెటీస్ ఉన్నవాళ్ళు కందిపప్పు కాసేపు తగ్గించి పెసరపప్పు జోలికి వెళ్ళండి. తర్వాత మన మొక్కల నుంచి లభించేటువంటి పదార్థాల్లో మన బాడీకి కావాల్సినవి ఏమేం కావాలి? మన బాడీకి సుమారుగా 2700 రకాల ఎంజైమ్స్ కావాలండి. అవన్నీ మనం తినే ఆహారం ద్వారా రావాలి. మరి మొక్కల నుంచి అన్నీ వస్తాయంటే అన్నీ రావాల్సిన అవసరం లేదు. మన జెనెటికల్ ఇంజనీరింగ్, మన జీన్స్ కూడా కొన్ని ప్రొడ్యూస్ చేసుకుంటాయి, ప్రతి బాడీ కూడా ప్రొడ్యూస్ చేసుకుంటుంది. అందులో మేడం గారు చెప్పినట్టు ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటే, బాగా ఎక్కువ తీసుకుంటే కిడ్నీ ఫెయిల్యూర్ కూడా అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నప్పుడు అరగట్లేదు అని కొంతమందికి సమస్య ఉంటుంది, నాకు ఇండైజెషన్ ప్రాబ్లం ఉంది అంటూ ఉంటారు. అలాంటప్పుడు దానికి రెమెడీ ఏంటంటే పచ్చి బొబ్బాసకాయ కనుక మీరు చట్నీ కనుక చేసుకుని తింటే ఆటోమేటిక్గా అరిగిపోతుంది. మీరు కూడా మటన్ వండుకున్నప్పుడు ముదర మాంసం వండారనుకోండి, కొంచెం పచ్చి బొబ్బాసకాయ ముక్కలు వేస్తే బ్రహ్మాండంగా అరగంటలో ఉడికిపోతుంది. అంటే ఒక ప్రోటీన్ని ఈజీగా డైజెస్ట్ చేసేది పచ్చి బొబ్బాసకాయలో ఉంది, అంతే తప్ప పండు బొబ్బాసకాయలో ఆ పపైన్ అనేటువంటి ఎంజైమ్ లేదండి. అలాగే ప్రతి ఎంజైము కూడా మన బాడీలో రకరకాల మెటాబాలిజమ్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఆ మెటాబాలిజమ్స్ అన్నీ ఎంకరేజ్ చేసినప్పుడే మన బాడీ సవ్యంగా ఉంటుంది. అంటే 2700 రకాల ఎంజైమ్స్ బాగుండాలి, 50,000 రకాల ఫైటోకెమికల్స్ మొక్కల నుంచి లభిస్తున్నాయి. అందులో అన్నీ అవసరం లేదు, కొన్ని మనకి అందుబాటులోకి రావాలి. ఇలాంటివన్నీ కూడా మనం మొక్కల ద్వారా తీసుకోవాలండి. తర్వాత హెల్త్ గురించి ఇంకొక మాట చెప్పాలంటే జనరల్గా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తూ ఉంటుంది చాలామందికి. టైమ్లీ ఫుడ్ తీసుకోవడం, ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గుతూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ లైట్గా తీసుకోవద్దు ఎవరో కూడా, ఇది గ్యాస్ట్రిక్ ట్రబులే కదా అని చెప్పి ఎవరో లైట్గా తీసుకోవద్దు. దానికి one of the main patient నేనే. ఒకప్పుడు 30 years back చాలా సీరియస్గా వచ్చింది నాకు. దాని ఎఫెక్ట్ ఏంటంటే సయాటికా వచ్చింది, స్పాండిలైటిస్ వచ్చింది, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అన్నీ 40 సంవత్సరాలకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేసినాయి. కానీ ఈరోజు చాలా ఫిట్గా ఉన్నాను. దానికి కారణం ఏంటంటే బాడీలో మనకి కంప్యూటర్లకు వైరస్ పట్టయితే సాఫ్ట్వేర్ పనిచేయదండి. కంప్యూటర్లకు వైరస్ పట్టింది అనుకోండి, ఏ సాఫ్ట్వేర్ పనిచేయదు, స్ట్రక్ అయిపోతుంది. అలాగే మన బాడీలో టాక్సిన్స్ అనేవి ఉంటాయి, వాటిని బయటికి గెంటేస్తేనే మనం తీసుకున్న ఫుడ్ యూటిలైజ్ అవుతుంది. మన తీసుకున్నటువంటి ఫుడ్ యూటిలైజ్ అవ్వాలంటే టాక్సిన్స్ బయటికి గెంటేయాలి. టాక్సిన్స్ బయటికి గెంటాలంటే ఏం చేయాలి? ప్రొద్దుటే వాటర్ బాగా తీసుకోండి, వీలైతే హాట్ వాటర్ తీసుకోండి, అలాగే ఫైబర్ ఫుడ్ తీసుకోండి, ఆల్కలైన్ ఫుడ్స్, కూరగాయలు బాగా తీసుకోండి, లేదా మిల్లెట్ ఫుడ్ తీసుకోండి, ఆకుకూరలు బాగా తీసుకోండి. ఆకుకూరలో నైట్రేట్ ఉండటం వలన నైట్రిక్ యాసిడ్గా మారుతుంది. అది మన బ్రెయిన్ని కూడా కమ్యూనికేషన్ సిస్టమ్ని అంతటినీ కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. దాని గురించి ఇంకా బాగా చెప్పాలంటే హోమియోపతి వాళ్ళు చాలా బాగా చెప్తారు నైట్రిక్ యాసిడ్ గురించి. ఇట్లా చాలా చాలా ఉన్నాయండి. అలాగే ఎసిడిటీకి మీరు పెంటాప్రజోల్ అనేటువంటి ట్యాబ్లెట్ కనుక వేసుకున్నట్లయితే మీకు విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుందండి. అలాగే కొలెస్ట్రాల్కి రోజువాస్టాటిన్ అనేటువంటి ట్యాబ్లెట్ రెగ్యులర్గా వాడితే డయాబెటీస్ మీకు బోనస్ గ్యారంటీ. డయాబెటీస్కి ట్యాబ్లెట్ వేసుకుంటే బీపీ బోనస్. బీపీకి ట్యాబ్లెట్లు రెగ్యులర్గా వాడి పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే కిడ్నీ ట్రబుల్ గ్యారంటీ. ఇన్ని బోనస్లు ఉన్నాయండి మనకి. ఈ ఇన్ని బోనస్ల నుంచి మనం తప్పించుకోవాలంటే కొంచెం టైమ్లీ ఫుడ్, ఏ ఫుడ్ ఏ టైంలో తీసుకోవాలి అన్నది చాలా ఇంపార్టెంట్. ఏమండి, ఇక్కడతో హెల్త్ అవేర్నెస్ ఆఫ్ చేసేద్దాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.